మానవుడు పోగొట్టుకున్న నిధి భగవంతుడు. చాలా ప్రభావాలు మీలో కోరికలను పోషిస్తాయి. ఒక కొత్త మోడల్ కారు చూడగానే మీరు ఒకటి కావాలంటారు. మీరు ఒక కొత్త రకం ఇంటిని చూడగానే నాకు ఇలాంటిది కావాలంటారు. ఒక కొత్త తరహా దుస్తులు బయటకు వస్తాయి. వెంటనే మీరు ఆ ఫ్యాషన్ దుస్తులు ధరించాలని కోరతారు. ఈ కోరికలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ విషయాన్ని గురించి ఆలోచించడానికి నేను గంటల తరబడిగా కూర్చుంటుండేవాణ్ణి. మీ కోరికలన్నింటినీ మీరు విడబరిచి చూసుకోగలరా? నా కోరికలను నేనలా చేశాను. కేవలం మంచివాటినే పెట్టుకున్నాను. భగవంతుడితో అనుసంధానం జరిగినప్పుడు నా మంచి కోరికలన్నీ వెంటనే నెరవేరాయని నేను గమనించాను. ఈవేళ మీరొక వస్తువు కావాలనుకుంటారు, రేపు మరోదానికోసం ఆశపడతారు. సర్వోన్నతుడైన దేవుడి నుంచి దిగివచ్చిన మీ మనస్సు ఈ ప్రపంచమిచ్చే వాటితో సంతృప్తి పొందదు. మీరు ఆత్మ తాలూకు అత్యంత సంపన్నమైన నిధిని, అంటే మీ కోరికలన్నింటినీ తీర్చే భగవంతుణ్ణి కోల్పోయారు. కాబట్టి అది ఎన్నటికీ తృప్తి పొందదు. కొన్ని మంచి అవసరమైన కోరికలు ఉన్నాయన్నది నిజమే. మీరు వాటిని తీర్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయాలి. మీ చిన్న చిన్న కోరికలను తీర్చుకునే ప్రయత్నం చేస్తూ భగవంతుడి కోసం మీకున్న పరమోన్నతమైన కోరికను మొట్టమొదట తీర్చుకోవడం మర్చిపోకండి. ప్రాముఖ్యం లేని కోరికలను, విధులను ముందుగా నెరవేర్చడం అవసరమని నమ్మడమే మానవుడి అతి గొప్ప అజ్ఞానం. యువ శిష్యుడిగా మా గురుదేవులు శ్రీ యుక్తేశ్వరుల దగ్గర నేను శిక్షణ పొందిన కాలంలో నేను ప్రతిరోజు రేపు ఇంకా ఎక్కువసేపు ధ్యానం చేస్తాను అని నాకు నేను వాగ్దానం చేసుకోవడం బాగా గుర్తుంది. నేనలా వాయిదాలు వేస్తుండడంలోనే ఒక సంవత్సరం గడిచిపోయిందని గ్రహించాను. ఉదయం లేవగానే ఒంటిని శుభ్రం చేసుకుని తరువాత ఎక్కువసేపు ధ్యానం చెయ్యాలని నేను వెంటనే నిశ్చయించుకున్నాను. అప్పటికి కూడా నేను అటూ ఇటూ కదలగానే నా రోజువారీ విధుల్లోనూ పనుల్లోనూ చిక్కుబడిపోయాను. అప్పటి నుండి నేను ముందుగా ధ్యానం చేయాలని నిశ్చయించుకున్నాను. ఆ విధంగా నేనొక గొప్ప గుణపాఠాన్ని నేర్చుకున్నాను. ముందుగా వచ్చేది దేవుడి పట్ల నా కర్తవ్యం. ఆ తర్వాత నేను తక్కువ ప్రాముఖ్యమున్న విషయాలన్నింటి సంగతి చూస్తాను. ఎందుకు అలా చేయకూడదు? దేవుడు అంటాడు, నీకోసం అనంతత్వపు ద్వారాలను నేనెందుకు తెరవాలి? నువ్వు ఇతర విధులను నాకన్నా ముందుంచుతున్నప్పుడు, మీరా పరమాత్మ తాలూకు ఎత్తులకు ఎగరనప్పుడు మీకిక లెక్కేముంది? మీ దగ్గర దేవుడికి కాని మనిషికి కాని ఇవ్వడానికి ఏమీ లేదు. కాబట్టి ముందుగా ఆయన్ని అన్వేషించండి. భూమి మీద విధులకు ఎక్కువ ప్రాముఖ్యమివ్వడం అనేది తప్పుడు వివేచన అవుతుంది. ఏమంటే ఏ క్షణంలోనైనా మృత్యుదేవత మిమ్మల్ని పిలవవచ్చు. ఏ క్షణంలోనైనా మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుపోవచ్చు.
అలాంటప్పుడు జీవితానికి ఎందుకంత ప్రాధాన్యం ఇవ్వాలి? ఎందుకంటే జీవితం ఎంతో చిత్రమైనది. మీరనుకుంటారు నేను బాగున్నాను అని. ఉన్నట్టుండి మీరు ప్రేమించే వాళ్ళు ఒకళ్ళు చనిపోవచ్చు, లేదా మీ ఆరోగ్యం చెడిపోవచ్చు, మీ భద్రత అంతా మాయమవుతుంది. మా అమ్మను నేను ఎంతగా ప్రేమించానో ఆమె నాతోనే ఎప్పుడూ ఉంటుందని తలచాను. హఠాత్తుగా ఆవిడ వెళ్ళిపోయింది. చావుకు భయపడకండి, కానీ దానికి సిద్ధమై ఉండండి. జీవితం పైకి కనపడ్డట్టుగా ఉండదు. దాన్ని నమ్మకండి, ఎందుకంటే అది జిత్తులమారి, పూర్తిగా ఆశాభంగాలతో నిండినది. పరిపూర్ణత అనేది ఇక్కడ కనిపించేది కాదు. నేనేమి జీవితాన్ని చెడుగా చిత్రించి చూపడం లేదు. ఇది దైవరాజ్యం కాదు. జనాలు తమ చెడ్డ కోరికలను మంచి కోరికలతో జయిస్తారో లేదో, వాళ్ళు తమ నివాస స్థానమైన ఆయన సామ్రాజ్యానికి తిరిగి రాగలిగేటందుకు తననే పరమలక్ష్యంగా కోరికగా చేసుకుంటారో లేదో దేవుడు పరీక్షించే ప్రయోగశాల ఇది. Thank you.